ఈ రోజు రేవంత్ గారు కూడా చెయ్యాలి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. కాబట్టి ఈ విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు ఎదురు చూస్తున్న పరిస్థితి ఉన్నది. అందుకని వీళ్ళ ఆశల మీద నీళ్లు చల్లొద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి ఈ రోజు మనం తెలియజేయడం అనేది జరుగుతూ ఉంది.
ఆయనకి మనం మైక్ ఇద్దామా?
అందుకని ఒకవైపు మనం ఒకవైపు మనం ఈ రోజు ఈ మనం ఆర్టిజన్స్ ని రెగ్యులేట్ చేయాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉంటే కేంద్రంలో ఉన్న బీజేపీ గవర్నమెంట్ అసలు ఈ విద్యుత్ సంస్థలు అసలు ప్రభుత్వంలోనే ఉండొద్దు, వాటిని మొత్తం కూడా తీసేయాలి, ప్రైవేట్ పరం చేయాలి అని చెప్పేసి ఈ రోజు ప్రయత్నం చేస్తా ఉన్నాయి.
మాట్లాడుతున్నాడు కదా, ఆయనకి మనం మైక్ ఇద్దామా?
మొన్న వచ్చిన ఎలక్ట్రిసిటీ బిల్లు మనం చూసాం, పార్లమెంట్ లో పాస్ అయిన ఎలక్ట్రిసిటీ బిల్లును మనం చూసాం. ఈ రోజు దేశంలో కానీ ఎక్కడ కూడా రెగ్యులర్ ఉద్యోగస్తులు ఉండొద్దు అని చెప్పేసి ఈ రోజు ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి మనం మనం ఇక్కడ ఉన్న ఆర్టిజన్లను ఈరోజు కన్వర్షన్ కావాలి అని చెప్పేసి కొట్లాడుతూనే ఒక ఇంకొక వైపు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఇటువంటి చట్టాల పైన కూడా మనం పోరాటం చేయాలి. మనం ఏ సంఘంలో ఉన్నాము, ఎక్కడ ఉన్నాము అనేది తేడా లేకుండా ఆర్టిజన్లు అందరూ ఒకటే, ఆర్టిజన్ల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు అందరం కూడా కదం కదం కలుపుదాము అని చెప్పేసి అనే రకంగా మనం పోరాటం చేయాలి. మన సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోవాలి అని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. సెలవు.
ఆవాజ్ దో. ఆర్టిజన్ కార్మిక ఉద్యోగుల ఐక్యత, ఆర్టిజన్ కార్మిక ఉద్యోగుల ఐక్యత. హమారే మాంగే, హమారే మాంగే, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. జేఏసీ, జేఏసీ, సాధిస్తాం, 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 సాధిస్తాం. ఆవాజ్ దో. JAC, JAC.
Want, we want, we want J A C, J A C. Artisan కార్మికులు వెంటనే కన్వర్షన్ చేయాలి. ఆర్టిజన్ కార్మికులు వెంటనే, ఆర్టిజన్ కార్మికులు వెంటనే. We want, we want, we want, what we want, what we want, we want, we want, we want, what we want, what we want, we want J A C, J A C, J A C.
జేఏసీ.
నమస్తే సార్. ఇప్పుడు మీ నిరసనని ఈ గవర్నమెంట్ అమలు పరుస్తుందని మీరు అనుకుంటున్నారా సార్?
గతం గతంలో అధికారం రాకముందుకే మేము ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది మేడం. అప్పుడు వారు ఒక మాట ఇచ్చారు, ఆర్టిజన్ కార్మికులందరినీ నేను మన ప్రభుత్వం రాగానే వెంటనే నేను వాళ్ళని అందరినీ కన్వర్షన్ చేసుకుంటాను, వాళ్ళని కూడా పర్మనెంట్ ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో ప్రత్యేకంగా నేనే వెళ్ళాను, ముఖ్యమంత్రి గారిని వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళి కలిశాను. కాబట్టి మాకు పూర్తి నమ్మకం ఉన్నది. ఇప్పటికీ సంవత్సరం అయింది కానీ ఇంకా మా వైపు దృష్టి సారించడం లేదు. తను ఏదేదో కారణాలు చెప్పడం జరుగుతుంది కానీ ఆ కారణాలన్నీ అనేది అది ముఖ్యమంత్రిగా వచ్చే ముందు ఏదైతే వాగ్దానాలు చేసినో ఆ ప్రజలకు ఇవ్వాల్సిన వాగ్దానాలు తను ఫుల్ఫిల్ చేయాలో. అలానే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో మాకైతే ఏదైతే వాగ్దానం ఇచ్చారో కంపల్సరీ ఆ తన మాట నిలబెట్టుకుంటాడని మేము విశ్వసిస్తున్నాం మేడం. కాబట్టి తన దృష్టి సారించడానికే మేము ఈ రోజు ఈ జేఏసీ నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. ఇప్పుడైనా ప్రభుత్వం స్పందించి వెంటనే ఆర్టిషన్ సోదరులందరికీ కన్వర్షన్ చేస్తుందని చెప్పి మేము నమ్ముతున్నాం మేడం. ఒకవేళ ప్రభుత్వం ఇలానే మొండిగా వైఖరిస్తే మాత్రం మేము ఆ కార్యాచరణ కూడా ప్రకటించాం మేడం. వచ్చే నెల మూడో తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు మేము బస్సు యాత్ర చేయడం జరుగుతుంది. తెలంగాణ వ్యాప్తంలో అందరి ఆర్టిజన్స్ కార్మికులను అందరూ కూడగట్టుకొని ఈ కూడగట్టుకున్న అందరినీ సన్నిధం చేసుకొని చలో హైదరాబాద్ అని చెప్పేసి విద్యుత్ సౌధ ముట్టడించడానికి ఫిబ్రవరి ఇరవై తారీఖు నాడు మేము ఆ డేట్ కూడా ప్రకటించాం. ఈ లోపటనే మాకు ఒకవేళ జేఏసీని పిలిపించి మంత్రివర్గం గారు పిలిపించేసి మా సమస్యలు పరిష్కరిస్తే పర్లేదు, లేదంటే మేము ఖచ్చితంగా హైదరాబాద్లో ముట్టడించడం జరుగుతుంది. అప్పుడే ఏదైతే మేము ముట్టడిస్తున్న తరంలో అన్నీ అప్పుడు అసెంబ్లీ కూడా జరుగుతుంది కాబట్టి మేము అదే డేట్ కావాల్సుకున్నాం పెట్టుకున్నాం. ఎందుకంటే జనాలకు తెలియాలి, ప్రజలకు తెలియాలి, ప్రజలకు నిరంతరం మేము సేవ చేస్తున్నాం కాబట్టి మా గోడు వినాలి. కాబట్టి ఈసారైనా ఇరవై తారీఖు లోపల మామూలు గిట్ల పిలవకపోతే మేము ఖచ్చితంగా జేఏసీ తరఫు నుంచి ముట్టడిచ్చి తీరుతామని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం మేడం.
ఈరోజు ఐదవ రోజు రిలే నిరాహార దీక్షలు ఈ టీవీఏసీ జేఏసీ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి ఆర్టిజన్ కన్వర్షన్ కోసం ఈ రిలే నిరాహార దీక్షలు నిజంగా ఈ ముప్పై మూడు జిల్లాలలో అన్ని ఎస్సీ ఆఫీసుల ముందు అన్ని సర్కిళ్లలో పెద్ద ఎత్తున ఆర్టిజన్లు ఈ యొక్క రిలే నిరాహార దీక్షని విజయవంతంగా చేపడుతూ ఈ రోజు ఐదవ రోజు చేసుకుంటున్నారు అనేది మన అందరూ తెలుసు. మన కామ్రేడు పి భూమేష్ గారు మనందరికీ తెలుసు. వాళ్ళ భార్య అయినటువంటి మన సంగీత మేడం వచ్చున్నారు. వారికి దండ వేయవలసిందిగా మన ఈ రోజు అందరూ వాళ్ళే కూర్చుంటామని వాళ్ళే చెప్పడం జరిగింది. నిజంగా కూడా మన ఉద్యమానికి ఇదొక మంచి గట్టి పట్టుదల అనేది మనందరం అర్థం చేసుకోవాలి. అయితే ఈ రిలే నిరాహార దీక్షతో మన పోరాటం ఆగది.
ఇప్పుడే ఎంబడే పిలిచి చర్చలు జరిపి మన యొక్క న్యాయమైన డిమాండ్ ఆర్టిజన్ కన్వర్షన్ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి దీక్షను ఉద్దేశించి యాజమాన్యం చర్చించి మనకు అనుకూలంగా చర్చలలో మన మనకు కావాల్సిన డిమాండ్ ని ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ నెరస్తే నెరవేరుస్తే గొప్ప విషయమే. కానీ నెరవేర్చకపోతే ఆటోమేటికలీ వాళ్ళే మనల్ని ఈ నిరాహార దీక్ష చేయాలని చెప్పినట్టుంటది. అదే కాకుండా రేపు ఫ్యూచర్ లా మనకు పోరాటానికి సంబంధించి అనేక షెడ్యూల్ మనం రూపొందించుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టీవీఎస్సీ జేఏసీ నాయకులు నిరంతరం every day, every minute, every second ఆలోచిస్తూ అన్ని రకాలైనటువంటి కార్మికులకు న్యాయం జరిగే విధంగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరందరూ నిరుత్సాహపడకుండా గట్టి బలంతో ధైర్యంతో ఇక్కడనే సరౌండ్ లో మనం చూస్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనంటే అన్ని పార్టీలలో ఉన్నారు, అన్ని ఆట అన్ని అసోసియేషన్ల నుంచి ఉన్నారు, అన్ని యూనియన్ల నుంచి ఉన్నారు, మనం మద్దతు తెలపడానికి వస్తున్నారు. మాట చెప్పడమే కాదు, రేపు మీ వెనుక మీ పోరాటంలో ఖచ్చితంగా నడి రోడ్డు మీద ఏ ఏ పోరాటానికైనా మీ వెనుక వస్తామని మనతో చెప్పడం జరుగుతుంది. వాళ్ళందరికీ మనము ధన్యవాదాలు తెలుపుకుంటూ మన పోరాటం విజయవంతంగా చేసుకోవడానికి మనము గట్టి పట్టుదలతో ఐక్యతతో చేసుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ ఐదు గంటల వరకు ఈ రిలే దీక్ష చేపట్టి విజయవంతం చేసుకోవాలని మీ అందరితో కోరుకుంటూ, ఒక రోజు కాకుండా ఐదు రోజుల నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదో తేదీ వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్ అన్ని మూలల నుండి మనము ఈ రిలే దీక్షలు చేస్తున్నప్పుడు యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ మరి చూస్తూ ఎందుకు ఊరుకుంటుంది అనేది కూడా మనము ఈ సందర్భంగా ప్రశ్నించదలుచుకున్నాం. ఎందుకంటే మా మనకు కూడా డ్యూటీలు ఉంటాయి, ఇంట్లో భార్య పిల్లలు ఉంటాయి, ఫ్యామిలీస్ ఉంటాయి, అన్ని ఉంటాయి. అన్ని వదిలి ఇక్కడ మనం ఎందుకు చేస్తున్నాం అని అంటే మన న్యాయమైన డిమాండ్ దీర్ఘకాలికంగా వస్తుంది. అనేక కష్ట నష్ట బాధల నుంచి మనం ఇవాళ ఇక్కడ వచ్చి ఈ టెంట్ కింద కూర్చోవడం జరిగింది. ఇది మరి ప్రభుత్వాన్ని కానీ యాజమాన్యం కానీ పట్టదా అనేది మన యొక్క సూటి ప్రశ్న. కాబట్టి మనము సరే ఇన్ని రకాలుగా ఇన్ని ఏళ్ళ నుంచి అన్ని రకాలుగా మనం ఈ పోరాటం ద్వారా యాజమాన్యాన్ని కానీ ప్రభుత్వాన్ని కానీ వినిపిస్తున్నా పట్టించుకోకపోతే వాళ్ళు ఎట్లా ఇనాలో ఆ విధంగా కూడా చెప్పే దమ్ము ధైర్యం మన కార్మికులకు ఉన్నది అనేది మనందరం అర్థం చేసుకోవాలి.
కదా అదే. అయితే ఈసీ డిపార్ట్మెంట్లో ఇరవై వేల మంది పైన ఉన్నారు. ట్వంటీ త్రీ థౌజండ్ మొత్తము. కొంతమంది జాబ్ వచ్చి, కొంతమంది చనిపోవడం, కొంతమంది యాక్సిడెంట్లో అంగవైకల్యం అయిపోయి ఇలా మూడు వేల మంది అవుతారు.
ఇది ఒక్కటే కాదు, రకరకాలైనటువంటి పోరాటాలు రేపటి దినము మనము ఒక్క మాట మీద ఒక్క నిమిషం కూడా నిలబడ్డా రాష్ట్ర రాష్ట్రం మొత్తం వణికిపోతుంది అనేది కూడా అది ఏ సందర్భం మీ మీ అందరికీ తెలుసు.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇరవై వేల మంది ఉన్నారు. ఇరవై వేల మందిలో ఇప్పుడు అందరికీ కేసీఆర్ ప్రభుత్వం ఏం చెప్పిందంటే రెగ్యులర్ చేసినామని చెప్పి చెప్పింది, కానీ చేయలేదు.
కాబట్టి అట్లాంటి దుస్థితి తీసుకొచ్చుకోకుండా ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ వెంటనే మేల్కొని మన న్యాయమైన డిమాండ్ ఏదైతే ఆర్టిజన్ కన్వర్షన్ ఉందో దాన్ని వెంటనే ప్రకటించి ఈ యొక్క కార్మికులకు న్యాయం చేయవలసిందిగా మనం కోరుతూ మనం కోరుకుంటున్నాం.
కానీ ఈయన పాదయాత్ర చేసినప్పుడు రేవంత్ రెడ్డి మేము మీకు కన్వర్షన్ రెగ్యులర్ చేస్తామని చెప్పి చెప్పారు. ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఈ రెండో సంవత్సరం అది చేస్తే చేద్దామని చెప్పేసి మేము నిరసన చెప్పాం ఈ ఐదు రోజులు.
ధన్యవాదాలు కామ్రేడ్స్. అట్లాగే మిగతా వక్తలు కూడా వచ్చినారు, వాళ్ళతో వాళ్ళు మాట్లాడుతుంటారు.
తర్వాత నెక్స్ట్ మూడో తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు తెలంగాణ స్టేట్ మొత్తంలో బస్సు యాత్ర పెట్టుకున్నాము.
సాయంత్రం వరకు కూడా మన రిలే నిరాహార దీక్షలను ముఖ్య ఉద్దేశం మనందరూ తెలుసు, డిసిప్లిన్ గా మనం చేస్తాం.
మా అందరిని ఐక్యత చేసి కార్మికులందరినీ పదమూడో తారీఖు వరకు.
ఎప్పుడు కూడా మనకి ఎట్లాంటి రిమార్క్ రాదు.
అప్పుడు కూడా గవర్నమెంట్ మేనేజ్మెంట్ ఒకవేళ పిలిచి మాతో సంప్రదింపు చేసి ఏదైనా చేస్తే.
కాబట్టి అదే విధంగా మనం డిసిప్లిన్ తో కొనసాగించాలని మీ అందరితో కోరుకుంటూ thank you.
Tea tea Jack ఎంత చేస్తుందో అందరికీ తెలుసు. టీవీ జాక్ దాని గురించి అందరు ఎంప్లాయీస్, ఈవెన్ రెగ్యులర్ ఎంప్లాయీస్ కూడా దాని గురించి సపోర్టివ్గా ఉన్నాము. Will make at the edge, ఎంతవరకు అవుతుందో వరకు హెల్ప్ చేస్తూనే ఉంటాం.
నమస్తే మేడం, ఇప్పుడు మీరు ఈ ధర్నా చేస్తున్నారు, ఎందుకొరకు చేస్తున్నారు, ఏంటి?
మేడం, మాకు టూ థౌజండ్ సెవెంటీన్లో మాకు ఆర్టిషన్గా గుర్తింపు ఇచ్చిండ్రు. మాకు పర్మనెంట్ అని చెప్పిండ్రు, కానీ ఏకధాటిగా మాకు ఆర్టిజన్ అనేది ఇచ్చిండ్రు. కానీ ఇంతవరకు ఆర్టిజన్ అనేది ఎప్పటి వరకు మనకి ఏ దాంట్లో కూడా ఇలాంటి పేరు అనేది లేదు మాకు. అయితే గత ప్రభుత్వం ఏం చేసిందంటే మాకు పర్మనెంట్ చేస్తామని చెప్పేసి అన్నది. కానీ ఇంతవరకు అది కూడా వచ్చి పది సంవత్సరాలు అయినా కూడా దానికి కూడా మాకేం చేయలేకపోయింది. కనీసం ఈ అప్పుడు రేవంత్ రెడ్డి గారిని కూడా మామూలుగా ఉన్నప్పుడు మేము కలిసినాం. కలిసినప్పుడు మా ప్రభుత్వం వచ్చినాక మేము పర్మనెంట్ దాని గురించి ఆలోచిస్తామని చెప్పేసి అన్నారు, చేస్తామని చెప్పేసి కూడా అన్నారు వాళ్ళు. ఇప్పుడు మన గవర్నమెంట్ ప్రభుత్వం కొత్తది మాకు మేము ఎన్నుకున్నాం దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. కానీ మాకు వచ్చి సంవత్సరం అవుతుంది, ఇంతవరకు కూడా ఏది కూడా స్పందించలేరు. కాబట్టి మేము ఏమీ చేయలేక ఈ నిరాహార దీక్షలు చేస్తున్నాము. కనీసం ఇప్పుడన్నా మాకు స్పందించి మాకు కన్వర్షన్ ఇచ్చి వేరే నోటిఫికేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం ఆయనని.
కామ్రేడ్స్, మీడియాతో మాట్లాడుతున్న జర సైలెంట్.
లేదంటే మాకు కన్వర్షన్ ఇవ్వకపోతే నోటిఫికేషన్ చేసి కూడా ఏమన్నా చేస్తే మాత్రం ఇది పెద్ద ఎత్తున ఉద్యమం జరిపిస్తామని మేము గవర్నమెంట్కు విన్నవించుకుంటున్నాం. కానీ దయచేసి మాకు కన్వర్షన్ ఇచ్చినాకనే ఏదైనా నోటిఫికేషన్ ఇవ్వగలరని చెప్పేసి ప్రార్థిస్తున్నాము.